నమస్తే, N3NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
ఇంద్రకీలాద్రిలోని దుర్గామాతను దర్శించిన మంత్రి ఆనం రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్ష. ఏపీ మండలి సమావేశాలను బహిష్కరించిన వైసీపీ నేతలు జీవో నెంబర్ ఫైవ్ నైన్టీన్ను రద్దు చేయాలని డిమాండ్. గ్రీవెన్స్లో ప్రజల నుంచి వినతులు స్వీకరించిన కలెక్టర్ హిమాన్షు శుక్లా బాధితులకి త్వరితగతిన న్యాయం చేయాలని ఆదేశం. గిరిజనులలో వెనకపాటుతనం చూస్తుంటే బాధేస్తుందని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆవేదన. యానాది కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి.
ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే అర్జీలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని కలెక్టర్ హిమాంశు శుక్లా ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లో జరిగిన గ్రీవెన్స్లో ఆయన అధికారులతో కలిసి అర్జీలు స్వీకరించారు.
నెల్లూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో కలెక్టర్ హిమాన్షు శుక్లా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రాంగణంలోకి రాలేని లబ్ధిదారుల వద్దకే కలెక్టర్ వెళ్లి వారి యోగక్షేమాలు తెలుసుకుని వినతి పత్రాలు స్వీకరించారు. అనంతరం ఆయన J C M Venkateswarlu, D R O Vijay Kumar, Z P C E O Mohan Rao, D P O శ్రీధర్రెడ్డిలతో కలిసి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన అర్జీదారుల నుంచి వినతులు స్వీకరించారు. స్వయంగా బాధితుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజా వేదికలో వచ్చే ప్రతి వినతిని క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి త్వరితగతిన న్యాయం జరిగేలా చూడాలని కలెక్టర్ హిమాన్షు శుక్లా అధికారుల్ని ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు అన్ని శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది హాజరయ్యారు.
నూతనంగా బాధ్యతలు స్వీకరించిన జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల మొదటిసారి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పాల్గొన్నారు. స్వయంగా ఆమె బాధితుల వద్దకు వెళ్లి అర్జీలు స్వీకరించి వారి సమస్యను అడిగి తెలుసుకున్నారు.
నెల్లూరు జిల్లా ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికను ఎస్పీ అజితా వేజెండ్ల నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ నేరుగా బాధితుల వద్దకే వెళ్లి అర్జీ స్వీకరించి వారి సమస్యను అడిగి తెలుసుకున్నారు. జిల్లా నలుమూలల నుంచి వివిధ సమస్యలపై వచ్చిన బాధితులు ఎస్పీ ఎదుట తమ గోడును వెళ్లబోసుకున్నారు. తమ సమస్యల్ని త్వరితగతిన పరిష్కరించాలని వేడుకున్నారు. గ్రీవెన్స్ కి వచ్చే ప్రతి అర్జీని అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి బాధితులకి సత్వరమే న్యాయం జరిగేలా చూడాలని ఎస్పీ అధికారుల్ని ఆదేశించారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఎస్పీ అజితాకు పలువురు పోలీసు అధికారులు పూల బొకే అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు.
మీరెవరు? రూరల్ ఎస్హెచ్ఓ నూర సిఐ. మూడు వారాల కింద కూడా ఇచ్చాం మేడం. ఈ సత్రంలో సిఐ ఉన్నారన్నారు కదా.
అసెంబ్లీ క్వశ్చన్ అవర్లో రాష్ట్రంలోని టిడ్కో ఇళ్ల పరిస్థితిపై పలువురు ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నకు రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ సమాధానమిచ్చారు. వచ్చే జూన్ నెలాఖరులోపు రెండు అరవై ఒకటి ఆరు వందల నలభై టిడ్కో ఇళ్లను పూర్తి చేసేలా ముందుకెళ్తున్నామని మంత్రి స్పష్టం చేశారు.
ప్లీజ్ మినిస్టర్ గారు, ప్లీజ్ చెప్పండి.
అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మాకిచ్చిన దిశానిర్దేశం ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని. ఈ రాష్ట్రంలో మొత్తం మున్సిపల్ ఏరియాలో ముప్పై తొమ్మిది లక్షల హౌసెస్ ఉన్నాయి అధ్యక్ష. అయితే ఎస్టిమేట్ చేస్తే దాదాపు ఏడు లక్షల మందికి ఇల్లు అవసరమని ఎస్టిమేట్ చేశారు. దాని మీద ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో డిస్కస్ చేసి ఏడు లక్షల ఒక్క వేల నాలుగు వందల ఎనభై ఒక్క హౌసెస్ శాంక్షన్ చేయించాం అధ్యక్ష. ఏడు లక్షల ఒక వేల నాలుగు వందల ఎనభై ఒకటి. అందులో ఐదు లక్షలకి యాక్చువల్ అడ్మినిస్ట్రేటివ్ క్లియర్ తీసుకొని టెండర్స్ పిలవడం జరిగింది. కానీ గత ప్రభుత్వం వాటిని వచ్చి రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల నలభై కుదించేసింది. అంటే ఏడు లక్షల ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఒకటి కట్టాలని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు ముఖ్యమంత్రి గారి యొక్క దిశానిర్దేశ ప్రకారం తీసుకొస్తే కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయంతో, కానీ గత ప్రభుత్వం రెండు లక్షల అరవై ఒక్క వేల కంటే నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఒక్క హౌసెస్ని పక్కన పెట్టేసింది అధ్యక్ష. ఈ విధంగా ఇది కాకుండా ఇప్పుడే సభ్యులు అడిగినట్టుగా వాటర్ ఫెసిలిటీ, చక్కటి రోడ్లు, drains, S T P, storm water, lights, parks, ఇవి కాకుండా అధ్యక్ష బేసిక్ ఫెసిలిటీస్లో కమ్యూనిటీ హాలు, స్కూలు, హాస్పిటలు, ఎంఎస్ఎంఈకి కూడా అక్కడ కొంత స్పేస్ పెట్టి పెట్టాం అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం ఆ ల్యాండ్స్ మొత్తం ఒక సెంటర్ని మొత్తం నాశనం చేసింది అధ్యక్ష. అయితే రెండు వేల పంతొమ్మిది మేకి, అంటే రెండు వేల పంతొమ్మిది మేకి యాక్చువల్గా అధ్యక్ష నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ డెబ్బై ఏడు వేల మూడు వందల యాభై ఒక్క హౌస్ కంప్లీట్ చేసింది అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో హౌసెస్ని తగ్గించినా వాటిని కూడా చేయకుండా దాదాపు అన్నీ ఇన్కంప్లీట్గా పెట్టింది అధ్యక్ష.
స్వాతంత్ర్యం వచ్చి ఏడు దశాబ్దాల తర్వాత కూడా గిరిజనుల్లో వెనుకబాటుతనం చూస్తుంటే బాధేస్తుందని శాసనసభలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. గిరిజనుల సంక్షేమం కోసం యానాది కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఆమె ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని ఆరాధ్య దైవంగా అభిమానించే యానాదులుగా పిలువబడే మా జిల్లా గిరిజనులు తెలుగుదేశం ఆవిర్భావం నుంచి పార్టీకి వీరాభిమానులు అధ్యక్ష. నాడు అన్న ఎన్టీఆర్ గారి నుంచి నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వరకు గిరిజన సంక్షేమం లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందనలో ఆశ్చర్యం లేదు అధ్యక్ష. గిరిజనుల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎస్టీ సబ్ప్లాన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన కాలనీ, లంబాడీ తండాలు, చెంచు ఊడ్యాలకు అనేక వసతులు కల్పించి విద్యా వైద్యం అందించడమే గాక గిరిపుత్రులు ఆర్థికంగా ఎదగడం కోసం అండగా నిలబడడం జరిగింది అధ్యక్ష. మా కోవూరు నియోజకవర్గ పరిధిలో రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం గిరిజనులు ఇరవై మూడు వేల మంది ఓటర్లు ఉండగా దాదాపు ముప్పై ఏళ్ళ ముప్పై ఐదు వేల మంది జనాభా ఉన్నారు అధ్యక్ష. కానీ ఈరోజు ముప్పై ఐదు వేలు మంది ఓటర్లు ఉండగా యాభై వేల మంది జనాభా ఉన్నారు అధ్యక్ష. నెల్లూరు జిల్లాలో అత్యధికంగా యానాదులు, చల్లా యానాదులు పాటు ఎరుకల వారు నివసించే కోవూరు నియోజకవర్గం అధ్యక్ష. నేటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోజుల్లో కూడా గిరిజనులు దాదాపు ఎనభై శాతానికి పైగా నిరాక్షరాస్యులుగా ఉన్నారు అధ్యక్ష. వారిని తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది అధ్యక్ష. గిరిజన షెడ్యూల్ గ్రామాలు కేవలం అడవులు, పర్వతాల్లో ఉన్న గ్రామాలకే కాకుండా మైదాన ప్రాంతాల్లో ఉండే గిరిజన గ్రామాలను కూడా షెడ్యూల్ గ్రామాలుగా గుర్తిస్తే రాష్ట్ర నిధులే కాకుండా కేంద్ర నిధులు కూడా తోడే గిరిజన కాలనీలు అభివృద్ధి చెందుతాయని కోరుకుంటున్నాను అధ్యక్ష. కోవూరు నియోజకవర్గ పరిధిలో నూట ముప్పై ఎనిమిది గిరిజన కాలనీలు ఉన్నాయి అధ్యక్ష. అందులో ప్రత్యేకించి కొంచెం సల్లాయానాదులు కూడా ఉన్నారు అధ్యక్ష. ఈ గ్రామాలను షెడ్యూల్ గిరిజన గ్రామాలుగా గుర్తించి మైదాన ప్రాంత గిరిజనుల్లో అత్యంత వెనకబడి ఉన్న యానాదుల జీవన ప్రమాణాలు పెంచాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఆంధ్రప్రదేశ్ ఆశాకిరణం యువనేత నారా లోకేష్ గారు చేపట్టిన యువగళం పాదయాత్ర సందర్భంగా కోవూరు నియోజకవర్గంలో యానాదులతో ప్రత్యేక సమావేశమై వెనుకబాటుతనం గురించి తెలుసుకున్నారు. మా ప్రాంత గిరిజనుల అభ్యున్నతి కోసం యానాది కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ఇచ్చిన హామీని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. గిరిజన గురుకుల పాఠశాలలు ఉన్నప్పటికీ ప్రత్యేక గిరిజన బిడ్డల కోసం ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీలు ఏర్పాటు చేయాల్సిందిగా కూడా కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఏపీ మండలి సమావేశాలను వైసీపీ నేతలు బహిష్కరించి నిరసన తెలియజేశారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు అనుగుణంగా ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో నెంబర్ ఐదు వందల తొంభైను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
గుంటూరు జిల్లా వెలగపూడిలోని ఏపీ శాసనమండలి ఆవరణలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ సందర్భంగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి ఇతర శాసనమండలి సభ్యులతో కలిసి మండలి సమావేశాలను బహిష్కరించి నిరసన తెలియజేశారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు నిరసనగా ప్లకార్డులు ప్రదర్శిస్తూ నిరసన తెలిపారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు అనుగుణంగా ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో నెంబర్ ఫైవ్ నైన్టీన్ను రద్దు చేయాలని నేతలు డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ప్రజారోగ్యాన్ని ప్రైవేటు చేతుల్లో పెట్టి ఆరోగ్య సేవలను ప్రజలకు మరింత భారం చేయనుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే నిరసనను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రైతుల పరిస్థితి దయనీయంగా మారిందని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మండిపడ్డారు. కాకర్లవారిపాలెంలోని ధాన్యం రాసులను ఆయన పరిశీలించారు.
నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కాకర్లవారిపాలెంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పర్యటించారు. రైతుల వద్దకు వెళ్లి ధాన్యం రాసులను పరిశీలించారు. రైతులు వారు పడుతున్న ఇబ్బందులను కాకానికి వివరించారు. ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి దయనీయంగా మారిందన్నారు. ధాన్యానికి గిట్టుబాటు ధర లేక రైతు అప్పుల పాలవుతున్నారని మండిపడ్డారు. ఈ ప్రభుత్వంలో పుట్టి ధాన్యం పదమూడు వేల నుండి పదిహేను వేలు అమ్ముతున్నాయని, ఆ డబ్బులు కూడా దళారులు సరిగా రైతుకు చెల్లించకుండా మోసం చేస్తున్నారని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో వడ్లు రేటు పడిపోవడానికి కారణం ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడమేనని గుర్తు చేశారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి దయనీయంగా తయారైంది. ఒక పక్క ఎరువుల కొరత, రైతులు యూరియా కోసరం క్యూల్లో రోజుల తరబడి ఎదురు చూడాల్సినటువంటి దుస్థితి. అదేవిధంగా ఈరోజు ధాన్యానికి సంబంధించినటువంటి పరిస్థితి చూస్తే రైతులు ధాన్యం అమ్ముకోలేనటువంటి దుస్థితి. ప్రభుత్వం అక్టోబర్ నవంబర్లో మరలా కొత్త రేట్లు ప్రకటిస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో ప్రకటించినటువంటి రేట్ల ప్రకారమే క్వింటాలు రెండు వేల మూడు వందల ఇరవై అంటే మనము పుట్టి లెక్కనెత్తుకుంటే ఎనిమిది వందల యాభై కేజీలకు సంబంధించి పంతొమ్మిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు రైతుకు రావాల్సి ఉంటే, ముట్ట చెప్పాల్సినటువంటి అవసరం ఉంటే, కొన్ని రకాలు వెయ్యిన్ని పది రకాలైతే పదమూడు వేల రూపాయలకి రైతులు తెగ నమ్ముకున్నారు. కేఎన్ఎం లాంటి వెరైటీలు అయితే పదిహేను వేల రూపాయలకు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అమ్ముకున్న తర్వాత ఆ దళారులు తీసుకువెళ్ళినటువంటి వాళ్ళు రైతులకు తిరిగి డబ్బులు చెల్లిస్తారా తెలియదు. ఎవరు డబ్బు కట్టి ఎత్తుకుని పోయేటువంటి పరిస్థితుల్లో లేరు. డబ్బు కట్టి మా ధాన్యం తీసుకువెళ్ళండి అని చెప్పి అడిగేటువంటి పరిస్థితిలో రైతులు లేరు. రైతుల పాపం వర్షం వస్తుందేమో, మరింత నష్టపోతామేమో, కాబట్టి దాన్ని ఏదో ఒక విధంగా ఈ ధాన్యాన్ని వదిలించుకుంటే అతనిచ్చినంత తీసుకుందాం అనేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు పాపం రైతులు ఉండడం అనేటువంటిది దురదృష్టకరమైనటువంటి సంఘటన.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాను. ధాన్యానికి సంబంధించి ఎప్పటికప్పుడు సమీక్షించడం, ఈ క్రాప్ ప్రకారం ఎంత పంట వేశారు, అది ఏ పంట ఏదైనా సరే, ధాన్యానికి సంబంధించి కానీ, మిర్చికి సంబంధించి కానీ, పత్తికి సంబంధించి కానీ, పొగాకు సంబంధించి కానీ, కోకోకు సంబంధించి కానీ, ప్రతిదీ మామిడికి సంబంధించి కానీ, ఉల్లికి సంబంధించి కానీ ఎంత పంట వేశారో ఆ పంటకు సంబంధించి ఇటు అగ్రికల్చర్ వ్యవసాయం కానీ, ఉద్యానవన శాఖ పంటలు కానీ ఎంత వేశారు, ఎంత దిగుబడి వస్తుంది, ఆ దిగుబడికి సంబంధించి ఏ రేటు నిర్ణయించాం, ఆ నిర్ణయించిన రేటు ప్రకారం మార్కెట్లో కొనకపోతే ప్రభుత్వం జోక్యం చేసుకోవడం. ఏ రోజైతే ఈరోజు ధాన్యానికి రేట్లు పడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఈ ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం.
నెల్లూరులో రేషన్ బియ్యం మాఫియా రెచ్చిపోతుంది. తాజాగా నెల్లూరు రూరల్ పరిధిలో భారీగా రేషన్ బియ్యాన్ని అధికారులు పట్టుకున్నారు. ఈ విషయంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు.
నెల్లూరులో భారీగా రేషన్ బియ్యం మాఫియా, పక్కదారి పడుతున్న పేదల పీడీఎస్ బియ్యం. నాటి వైసీపీ ప్రభుత్వంలో దోచుకున్న రేషన్ బియ్యం ముఠానే నేటి కూటమి ప్రభుత్వంలోనూ చక్రం తిప్పుతూ కోట్లు దోచుకుంటూ అధికారులు ప్రజా ప్రతినిధులను మేనేజ్ చేస్తూ నెలమామూళ్లతో ప్రభుత్వ లక్ష్యం పక్కదారి పడుతోంది. ప్రతి నెలా కోట్ల విలువైన రేషన్ బియ్యం పోర్టు ద్వారా ఇతర దేశాలకు తరలిపోతోంది. ప్రధానంగా నెల్లూరు, ఆత్మకూరు, కావలి, గూడూరు, సూళ్లూరుపేట కేంద్రంగా ఈ రేషన్ బియ్యం మాఫియా అక్రమాలకు పాల్పడుతోంది. ఈ క్రమంలోనే గత కొద్ది నెలలుగా అక్కడక్కడ దాడులు చేస్తుండటంతో పెద్ద ఎత్తున రేషన్ బియ్యం పట్టుబడుతున్న విషయం తెలిసిందే. ఇదే క్రమంలో ఆదివారం సాయంత్రం నెల్లూరు రూరల్ పరిధిలోని నవలాకుల గార్డెన్ సమీపంలో ఐదు బియ్యం లోడులతో ఉన్న లారీలను పట్టుకున్నారు. వాటిని నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్కు తరలించారు. పోలీసులు పట్టుకున్న కొంతసేపటికే ఆ లారీలను విడిపించాలని పెద్ద ఎత్తున ఒత్తిళ్లు వచ్చాయి. ఈ విషయంలో Nellore rural M L A Kotamreddy Sridhar Reddy serious అయ్యారు. పోలీసులు పౌర సరఫరాల శాఖాధికారులను సైతం హెచ్చరించారు. ఈ విషయంలో అలసత్వం వహిస్తే చర్యలు తప్పవన్నారు. అయితే ఆ పట్టుబడ్డ లారీలలో ఉన్నది పీడీఎస్ బియ్యం కాదని, సన్న బియ్యమని, వేరే మిల్లులకు వెళ్తున్నాయని వాటి యజమాని అంటున్నారు. దాంతో ఆ లారీలను పోలీసు పెరేడ్ గ్రౌండ్కు తరలించి పౌర సరఫరాల శాఖాధికారులు వచ్చి శాంపిల్స్ తీసుకెళ్లారు. అవి పీడీఎస్ బియ్యమైతే కేసులు నమోదు చేసి తగు చర్యలు తీసుకుంటారు. సాధారణ సన్నబియ్యమైతే వీటికి సంబంధించిన వేబిల్లులు ఎక్కడి నుంచి ఎక్కడికి తరలిస్తున్నారు, వాటి లెక్కలు, పత్రాలు, బిల్లులను పరిశీలించి వదిలేస్తారు.
నేను నెల్లూరు డివిజన్కి సంబంధించినటువంటి ఏఎస్ఓ అండి. ఈరోజు వచ్చేసి నిన్న మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము, డిఎస్ఓ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము నేను, తర్వాత అదేవిధంగా సిఎస్డిటి జమీర్ గారు, తర్వాత ఎఫ్ఐ గారు వెంకటేశ్వర్లు, అదేవిధంగా కన్సర్న్డ్ విఆర్ఓ గారు అక్కడికి వెళ్ళేసేసి నిలబెట్టిన వెహికల్ నుంచి తనిఖీ చేయడం జరిగింది. సో మాకు వచ్చేసి రెండు ఇన్ఫర్మేషన్, రెండు వెహికల్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము వెళ్ళినప్పుడు అక్కడ ఐదు వెహికల్స్ ఉన్నవి. ఆ ఐదు వెహికల్స్ను కూడా మేము వచ్చేసి మధ్యవర్తి సమక్షంలోని అక్కడ కూడా మేము వెరిఫై చేసాము. వెరిఫై చేసినప్పుడు ఈ తర్వాత వెరిఫై చేసేసి మాకు డౌట్ ఉంది. సో కాబట్టి టెక్నికల్ అసిస్టెంట్స్తో ఏదైతే మాకు ఈ లారీల్లో ఉన్నటువంటి స్టాకు పీడిఎస్ఆ కాదనేది నిర్ధారణ వచ్చిన తర్వాత దాని మీద చర్య తీసుకుందామని గౌరవ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వారు చెప్పిన పిలుపు మేరకు ఈ ఐదు లారీలను వచ్చేసి నేను సాయంత్రము ఈ రూరల్ పోలీస్ స్టేషన్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏం టెక్నికల్ అదేవిధంగా వారి సిబ్బంది సహాయంతో మేము శాంపిల్స్ తీసుకుంటున్నాము. ఆ శాంపిల్స్ తీసుకున్న తర్వాత ఆ శాంపిల్స్ను వచ్చేసి వారు తీసుకెళ్ళి అనాలిసిస్ చేసిన తర్వాత ఎనాలిసిస్ చేసిన రిపోర్ట్ ప్రకారము మరియు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వారి యొక్క ఆదేశాల మేరకు తగు చర్య మళ్ళీ తర్వాత తీసుకోవడం జరుగుతుంది. ఒక్కొక్క లారీలో వచ్చేసి మూడు వందలు దాదాపుగా ఒక్కొక్క దానిలో మూడు వందల క్వింటాలు ఉంది, ఒక దానిలో ఫైవ్ హండ్రెడ్ క్వింటాల్స్ కూడా ఉంది. ఆ విధంగా వచ్చేసి మ్యాక్సిమం వచ్చేసి ఒక దాదాపుగా ముప్పై టన్నులు అనుకుంటే ఐదు మూడు ముప్పై పదిహేను వందల టన్నుల దాకా ఉన్నట్టుంది. సో దీన్నంతా కూడా మేము తర్వాత ఏదైతే టెక్నికల్ డిటర్మినేషన్ చేసిన తర్వాత అది పీడిఎస్ అని నిర్ణయం చేసిన తర్వాత ఏదైతే ఈ వేయింగ్ స్కేల్స్ తీసుకెళ్ళి వేయింగ్ స్కేల్స్ ద్వారా మొత్తం మామూలుగా ఏంటంటే వాళ్ళ యొక్క ఏదైతే బిల్స్ ఉన్నాయో ఆ బిల్స్ ప్రకారమే కాకుండా వెయిట్ వేయించి ఆ వెయిట్ ప్రకారము తర్వాత మళ్ళీ ఖాళీగా వెహికల్ని కూడా వేయించేసేసి దాని యొక్క తేడా తీసుకొని ఎంత స్టాక్ అవుతుందో ఆ స్టాక్నంతా కూడా మనము పంచనామా రికార్డ్ చేసేసి అదంతా కూడా కన్సర్న్డ్ ఎంఎల్ఎస్ పాయింట్ నెల్లూరులో డిస్ట్రిక్ట్ వారి అదే ఆదేశం ప్రకారం ఎక్కడ దాన్ని పెట్టాలో.
దీని కాస్ట్ ఎంత అవుతుంది సార్ సుమారు?
కాస్ట్ అంటే మనకైతే నాకైతే కరెక్ట్గా ఐడియా లేదు వాస్తవానికి. మాకు దొరికింది మాకు పదిహేను వందలు
ఎంత?
టన్నులు, అంటే ముప్పై టన్నులు ఉంది కదా, నూట యాభై టన్నులు అండి, సారీ నూట యాభై టన్నులు ఇది. ఈ నూట యాభై టన్నులకు సంబంధించి తర్వాత నెక్స్ట్ అది ఏమి రైసు అక్కడ వాళ్ళ బిల్లు ప్రకారము మామూలు జనరల్ రైస్ ఆ రేటు వేరుగా ఉంటుంది. మా పీడిఎస్కి సంబంధించిన అయితే డిఎంఓ ఆఫీస్లోనే మాకు ఒక ఎకనామిక్ కాస్ట్ ఒకటి ఉంటుంది. దాని ప్రకారం మేము కన్స్ కాస్ట్ వేసేసి పంచనామాను రికార్డ్ చేసేసి అదేవిధంగా సిక్స్ రిపోర్ట్ను సిఎస్డిడి రూరల్ వారి ద్వారా మేము గౌరవ జాయింట్ కలెక్టర్ వారికి నివేదిక సమర్పిస్తాం.
దుకాణాల వినియోగదారులందరూ తప్పనిసరిగా డస్ట్బిన్లను వినియోగించాలని కమిషనర్ వైవో నందన్ సూచించారు. నెల్లూరు నగరంలోని డ్రైన్లు, కాలువలను ఆయన పరిశీలించారు.
నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ పారిశుద్ధ్య నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా నెల్లూరు నగరం ట్రంక్ రోడ్డు అర్చనా థియేటర్ ప్రాంతం నుంచి నర్తకి థియేటర్ వరకు ఉన్న డ్రైన్ కాలువలను సోమవారం పరిశీలించారు. స్థానిక దుకాణదారులు వ్యర్థాలను బహిరంగ ప్రదేశాలలో డ్రైన్ కాలువలలో వేయకుండా డస్ట్బిన్లను వినియోగించాలని, చెత్త సేకరణ వాహనాలకు మాత్రమే వ్యర్థాలను అందించేలా పర్యవేక్షించాలని శానిటేషన్ విభాగం అధికారులను కమిషనర్ ఆదేశించారు. అనంతరం ఎన్టీఆర్ విగ్రహం సమీపంలో నిరుపయోగంగా ఉన్న ఫౌంటైన్లను, ప్రజా మరుగుదొడ్లు, సులభ్ కాంప్లెక్స్ నిర్వహణను కమిషనర్ తనిఖీ చేశారు.
మీదకి వచ్చేస్తున్నారు అది మా ఇల్లు. చాలా ఎక్కువ సార్, కింద కదండి అది చాలా ఎక్కువ ఉంది, చాలా లోతు ఉంది.
సమస్య అది అది తీసేస్తే సెట్ అయిపోతుంది. ఓకే, ఎన్ని డేస్ పడుతుంది మరి?
నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న రౌడీ షీటర్లు, నేర చరిత్ర కలిగిన వారికి పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. ప్రజాశాంతికి భంగం కలిగిస్తే సహించేది లేదని హెచ్చరించారు.
ఎవరైనా ప్రజాశాంతికి భంగం కలిగిస్తే సహించేదే లేదని జిల్లా నూతన ఎస్పీ అజిత వెజెండ్ల వార్నింగ్ ఇచ్చారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న రౌడీ షీటర్లకు, నేర చరిత్ర కలిగిన వారికి ఆయా స్టేషన్ల వద్ద పోలీసు అధికారులు కౌన్సిలింగ్ నిర్వహించారు. మహిళలు, బాలికలపై అత్యాచారాలకు, వేధింపులకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. జిల్లాలో నేరాలకు పాల్పడే వారిపై ప్రత్యేక దృష్టి సారించి వీటిని అరికట్టే విధంగా ఎస్పీ ప్రత్యేక చర్యలు చేపట్టాలన్నారు. నేర ప్రవృత్తికి స్వస్తి పలికి సమాజంలో మంచి పౌరులుగా మెలగాలని సూచించారు. జిల్లాను ప్రశాంత జిల్లాగా ఉంచుతూ శాంతి భద్రతల పరిరక్షణే లక్ష్యంగా పోలీసుల విధులు నిర్వహిస్తున్నారన్నారు. ముఖ్యంగా నేరాలకు పాల్పడి జీవితాలను సర్వనాశనం చేసుకోవద్దని హెచ్చరికలు జారీ చేశారు.
సామాన్య ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే నిత్యావసర సరుకులలో నలభై ఏడు శాతం వస్తువులను జీఎస్టీ నుంచి మినహాయించడం గొప్ప విషయమని టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి తెలిపారు. జీఎస్టీ టూ పాయింట్ ఓపై ఆయన నగరంలోని ప్రజలు, చిరు వ్యాపారులు, దుకాణదారులకు అవగాహన కల్పించారు.
కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం పేద, మధ్యతరగతి వర్గాల అభ్యున్నతే ధ్యేయంగా అమలు చేస్తున్న జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలతో దేశవ్యాప్తంగా పండుగ వాతావరణం నెలకొనిందని నెల్లూరు జిల్లా టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి అన్నారు. నేటి నుంచి కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న జీఎస్టీ టూ పాయింట్ ఓ నేపథ్యంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆదేశాలతో కేతంరెడ్డి నగరంలోని ములుముడి బస్టాండు సెంటర్లో స్థానిక ప్రజలకు, చిరు వ్యాపారులకు, దుకాణదారులకు అవగాహన కల్పించారు. జీఎస్టీ తగ్గింపుతో కలిగే ప్రయోజనాలను వివరించారు. ప్రతి దుకాణానికి తిరుగుతూ ప్రజలను పలకరిస్తూ నిర్వహించిన కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. నేటి నుంచి దేశవ్యాప్తంగా జీఎస్టీ బచత్ ఉత్సవాలు ప్రారంభమయ్యాయని వెల్లడించారు. అనంతరం వినోద్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. సామాన్య ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండే నిత్యావసర సరుకులలో నలభై ఏడు శాతం వస్తువులను జీఎస్టీ నుంచి మినహాయించడం గొప్ప విషయమన్నారు. ప్రతి ఒక్కరూ కూడా కూటమి ప్రభుత్వానికి తమ మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Siddhu Subbareddy, L C Ramanareddy, Saikrishnareddy, Kanakeswararao, John David, Udali Suryanarayana, Vinay, Kukka Prabhakar, Subhani, Sion, మహిళా నాయకులు శిరీషారెడ్డి, ఝాన్సీ, భార్గవి, అనుష తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈరోజు మేము టీ అంగళ్ళ కాడ, బొంకులు కాడ, చిన్న చిన్న అంగళ్ళ కాడ, మెడికల్ షాపుల కాడ ప్రతి ఒక్కరితో కూడా, పండ్లు అమ్మే వాళ్ళ దగ్గర కూడా ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడటం జరిగింది.
అయితే గతంలో ఏ విధంగా పన్నుల విధానం ఉండేది, ఆ పన్నుల విధానంలో సేల్స్ ట్యాక్స్ కావచ్చు, సర్వీస్ ట్యాక్స్ కావచ్చు, ఏ విధమైనటువంటి అవినీతి జరిగేదో మన అందరికి కూడా తెలుసు. అదే ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక పారదర్శకమైనటువంటి పన్నుల విధానాన్ని రెండు వేల పదిహేడులో జీఎస్టీ రూపంలో తీసుకురావడం జరిగింది. దాని ద్వారా ఆ రోజు ఉన్నటువంటి స్లాబ్ రేట్లు ఐదు పర్సెంటు, ఎనిమిది పర్సెంటు, పన్నెండు పర్సెంటు, పద్దెనిమిది పర్సెంటు, ఇరవై ఎనిమిది పర్సెంట్గా ఉండేటివి. దీంట్లో సామాన్యులకి, పేదవారికి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉండేటివి. ఈరోజు జీఎస్టీ టూ పాయింట్ వన్ తీసుకొని వచ్చేసి ఈ యొక్క పర్సంటేజీల్ని కేవలం ఐదు పర్సెంట్ నుంచి ఒక పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్, సున్నా పర్సెంట్గా తీసుకురావడం జరిగింది.
నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్గా ఎం వెంకటేశ్వర్లు పదవీ బాధ్యతలు స్వీకరించారు. అందరి సహకారంతో జిల్లా అభివృద్ధికి పాటుపడతానని జేసీ పేర్కొన్నారు.
జిల్లా కలెక్టర్ వారి ఆదేశాలు, జిల్లాలోని ప్రజా ప్రతినిధుల సహకారంతో జిల్లా అభివృద్ధికి పాటుపడతానని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎం వెంకటేశ్వర్లు తెలిపారు. నూతన జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు కలెక్టరేట్లోని వారి ఛాంబర్లో వేద పండితుల ఆశీర్వచనాలతో ఉదయం పదవీ బాధ్యతలు స్వీకరించారు. జిల్లా రెవెన్యూ అధికారి విజయ్ కుమార్ పుష్పగుచ్చంతో ఆహ్వానం పలికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నూతన జేసీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గతంలో జిల్లాలో తహసీల్దార్గా పనిచేసిన అనుభవం ఉందని, నిబంధన మేరకు పనిచేస్తూ ఎటువంటి ఫైల్స్ పెండింగ్లో ఉండకుండా ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తామన్నారు. జిల్లా కలెక్టర్ వారి ఆదేశాలు పాటిస్తూ జిల్లాలోని మంత్రులు, ఇతర ప్రజా ప్రతినిధుల సహకారంతో జిల్లా అభివృద్ధికి పాటుపడతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ పరిపాలనాధికారి విజయ్ కుమార్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
మన ప్రభుత్వం యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, అదే గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా శాసనసభ్యులు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు, మన ఎంపీ గారు, అట్లా ప్రజాప్రతినిధులందరి యొక్క సహకారంతో ఈ జిల్లాలో పనిచేసి ఈ జిల్లా యొక్క అభివృద్ధిలో నా వంతు కూడా నేను చేస్తానని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
దుర్గామాత ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని రాష్ట్ర మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆకాంక్షించారు. ఇంద్రకీలాద్రిలోని దుర్గామాతను మంత్రి దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
విజయవాడలోని ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయంలో ఘనంగా దేవి నవరాత్రుల పూజాది కార్యక్రమాలు సోమవారం ఉదయం వైభవంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజు అమ్మవారు బాలత్రిపుర సుందరీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ ఉత్సవాల్లో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ పరిసరాల్లో ఏర్పాట్లను సందర్శించారు. భక్తుల సౌకర్యం కోసం త్రాగునీరు, మజ్జిగ స్టాళ్లు ఏర్పాటు, క్యూలైన్లు, పారిశుద్ధ్యం, భద్రతా ఏర్పాట్లను ఆనం స్వయంగా పరిశీలించారు. రాష్ట్ర వ్యాప్తంగా అమ్మవారి దర్శనార్థం వస్తున్న భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుందని మంత్రి పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కుటుంబ సభ్యులతో పాటు రాష్ట్ర ప్రజలందరిపై దుర్గామాత అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆనం ఆకాంక్షించారు.
అందరి దర్శనాలు కూడా బంగారు వాకిలి నుంచే దర్శనం, అమ్మవారి దర్శనం చేసుకొని ఆశీస్సులు పొందాలని కోరాం. భక్తులు వచ్చేటువంటి వాళ్ళు కూడా అందరూ బంగారు వాకిలి దగ్గర నుంచే అమ్మవారిని చూస్తూ కదులుతూ ఉన్నారు. ప్రోటోకాల్ దర్శనాల్లో తప్పని పరిస్థితి ఉంది, అది అంతరాలయం వరకు పరిమితం. దానికి కూడా సమయం కేటాయించాం. ఉదయం ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు, అలాగే మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల వరకు. ఈ సమయం తప్ప మిగతా సమయాల్లో అంతరాలయంలోకి ఎవరిని అనుమతించబడదు అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉంది. మొదటి రోజు కాబట్టి ఎక్కడైనా ఒకటి రెండు తప్పిదాలు జరిగితే జరగవచ్చు, కానీ అవి కూడా ఉండకూడదని ఇప్పుడే మరి కార్యాలయంలో కూర్చొని మాట్లాడుకున్నాం. తర్వాత రెండవది, ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొనేటువంటి అధికారులు కనీసం అసిస్టెంట్ కమిషనర్ స్థాయి పైన ఉన్నటువంటి అధికారులందరూ సాంప్రదాయ దుస్తులు ధరించి రావాలి అని చెప్పి చెప్పమని కూడా చెప్పడం జరిగింది. గతంలో చెప్పాం, మళ్ళీ ఒకసారి చెప్పడం జరిగింది. వారు కూడా సాంప్రదాయ దుస్తులతోనే రావాలని చెప్పి చెప్పాం. దీనితో పాటే అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంది, మొదలైంది. అది మధ్యాహ్నం మూడు గంటల వరకు ఉంటుంది. లడ్డు కౌంటర్లు ఓపెన్ అయినాయి, అవి కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యేకంగా మొదటి రోజు కాబట్టి చిన్న చిన్న సమస్యలున్నా పొరపాట్లున్నా సరిచేసుకుంటూ ముందుకు పోతామనే ఉద్దేశంతో దాదాపుగా రెండు గంటల పాటు ఆలయంలో ఉండి అందరు అధికారులతోటి, వచ్చిన సభ్యులతోటి, భక్తులతోటి మమేకమై కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉన్నాం. మీ అందరి యొక్క సహకారం కూడా కావాలి. దాదాపు పదకు పది రోజులు, పదకొండు రోజులు ఈ ఉత్సవాల్ని అత్యంత వైభవంగా ఘనంగా జరిపేదానికి మీ తోడ్పాటు కూడా కావాలి అని చెప్పి ఈరోజు ఈ తొలి పాత్రికేయ సమావేశంలో మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ, తప్పకుండా శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ యొక్క ఇంద్రకీలాద్రిపై మరి రాష్ట్ర పండుగగా వైభవోపేతంగా ప్రభుత్వం నిర్వహిస్తుంది. ముఖ్యమంత్రి గారు మూలా నక్షత్రం రోజున కుటుంబ సమేతంగా వారు పట్టు వస్త్రాలను ప్రభుత్వం నుంచి వచ్చి వారు సమర్పిస్తారు. మూలా నక్షత్రం రోజు జరిగేటువంటి సౌకర్యాలు కూడా ఉచిత దర్శనం ఉంది, ఉచిత ప్రసాదము ఉంది. అలాగే విజయదశమి రోజు పోయిన సంవత్సరం తీసుకున్న నిర్ణయాన్ని ఈ సంవత్సరం కూడా అమలు చేయడానికే ఇవాళ మేమందరం నిర్ణయించాం, ఆదేశాలు కూడా ఇచ్చాం. ఆ ప్రకారమే ఇవన్నీ కూడా జరుగుతాయి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ఇంద్రకీలాద్రిలోని దుర్గామాతను దర్శించిన మంత్రి ఆనం రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్ష. ఏపీ మండలి సమావేశాలను బహిష్కరించిన వైసీపీ నేతలు జీవో నెంబర్ ఫైవ్ నైన్టీన్ను రద్దు చేయాలని డిమాండ్.
గ్రీవెన్స్లో ప్రజల నుంచి వినతులు స్వీకరించిన కలెక్టర్ హిమాన్షు శుక్లా బాధితులకి త్వరితగతిన న్యాయం చేయాలని ఆదేశం. గిరిజనులలో వెనకపాటుతనం చూస్తుంటే బాధేస్తుందని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆవేదన. యానాది కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N three TV.